ఈ రోజు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. నమస్కారం. దేశం నలుమూలల నుండి వస్తున్న బ్రేకింగ్ న్యూస్, రాజకీయ విశ్లేషణలు మరియు ప్రజా సమస్యలపై పోరాటం, ఇవన్నీ ఒక్క క్లిక్తో మీ ముందుకు తెస్తోంది మీ AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నిజాన్ని నిర్భయంగా చెప్పే దమ్మున్న వార్తలు కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని గట్టిగా కొట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజు ఉదయం టాప్ హెడ్లైన్స్లోకి వెళ్దాం. ఈ రోజు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో వక్ఫ్ సవరణ బిల్లుపై ఉభయ సభల్లోనూ తీవ్ర గందరగోళం, విపక్షాల వాకౌట్. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ పర్యటనలో భాగంగా ఈ రోజు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోనున్నారు. దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలను జీఎస్టీ పరిధిలోకి తెచ్చే యోచనలో కేంద్రం, త్వరలో కీలక ప్రకటన వెలువడే అవకాశం. తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టికెట్ల కోటాను ఈ ఉదయం పది గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. ఢిల్లీ విమానాశ్రయంలో దట్టమైన పొగమంచు కారణంగా యాభైకి పైగా విమానాలు ఆలస్యం, ప్రయాణికుల ఇబ్బందులు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న బాక్సింగ్ డే టెస్టుకు ముందు ప్రాక్టీస్ మ్యాచ్లో గాయపడ్డ భారత స్టార్ బ్యాటర్ సిరీస్కు దూరం. తెలంగాణలో గ్రూప్ టూ ఫలితాల విడుదలకు రంగం సిద్ధం. ఈ వారంలోనే మెరిట్ లిస్ట్ ప్రకటించే ఛాన్స్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఇన్నర్ రింగ్ రోడ్డు పనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడాయిల్ ధరలు తగ్గడంతో స్టాక్ మార్కెట్లో పుంజుకున్న ఆయిల్ కంపెనీల షేర్లు. కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా హైదరాబాద్లోని పబ్లపై ఆంక్షలు విధించిన పోలీస్ శాఖ, అర్ధరాత్రి ఒంటి గంట వరకే అనుమతి. అమెరికాలో హెచ్ వన్ బి వీసాల జారీ నిబంధనలను మరింత కఠినతరం చేసిన ట్రంప్ ప్రభుత్వం. శబరిమల ఆదాయం ఈ సీజన్లో రికార్డు స్థాయిలో రెండు వందల కోట్ల రూపాయలు దాటినట్లు దేవస్థానం బోర్డు వెల్లడి. స్మార్ట్ ఫోన్ల వినియోగం వల్ల పిల్లల్లో కంటి సమస్యలు పెరుగుతున్నాయని ఐఎంఏ ఆందోళన, స్క్రీన్ టైం తగ్గించాలని సూచన. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం, సరిహద్దుల్లో తనిఖీలు ముమ్మరం చేసిన విజిలెన్స్ అధికారులు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో దక్షిణ తమిళనాడులో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. బ్యాంకు ఖాతాలకు కేవైసీ అప్డేట్ చేసుకోకపోతే డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత ఖాతాలు స్తంభింపజేస్తామని ఆర్బీఐ హెచ్చరిక. సైబర్ నేరగాళ్లు కొత్త పంథాలో డిజిటల్ అరెస్టు పేరుతో బెదిరింపులకు పాల్పడుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. బంగారం ధరల్లో స్వల్ప తగ్గుదల. తులం బంగారం ధర వెయ్యి రూపాయలు తగ్గి లక్ష ముప్పై మూడు వేలకు చేరింది. రైతులకు గుడ్ న్యూస్. రబీ సీజన్కు సంబంధించి ఎరువుల కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు వ్యవసాయ శాఖ ప్రకటన. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీలు. పార్లమెంట్ అప్డేట్. లోక్సభలో మహిళా రిజర్వేషన్ అమలు పై చర్చ జరగాలని కాంగ్రెస్ పట్టుబట్టింది. ప్రభుత్వం మాత్రం ముందుగా షెడ్యూల్ చేసిన బిల్లులకే ప్రాధాన్యత ఇస్తామనడంతో సభ వాయిదా పడింది. కేంద్రం నిర్ణయం. జాతీయ రహదారులపై టోల్ గేట్ల వద్ద వెయిటింగ్ టైం తగ్గించడానికి కొత్త శాటిలైట్ ఆధారిత టోల్ సిస్టమ్ను ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. ప్రతిపక్షాల విమర్శ. దేశంలో నిరుద్యోగం నలభై ఏళ్ల గరిష్టానికి చేరుకుందని, ప్రభుత్వం గణాంకాలను దాచిపెడుతోందని రాహుల్ గాంధీ ఆరోపించారు. బీజేపీ కౌంటర్. ప్రపంచ ఆర్థిక మాంద్యం ఉన్నా భారత్ వృద్ధిరేటు ఏడు శాతానికి పైగా ఉందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమాధానమిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్య వార్తలు. టాప్ పది. రాజధాని అమరావతిలో నిర్మాణ పనుల వేగం పెంచాలని, వచ్చే సంక్రాంతి నాటికి సచివాలయ కాంప్లెక్స్ పనులు పూర్తిస్థాయిలో మొదలవ్వాలని సీఎం ఆదేశించారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులను నాబార్డ్ ద్వారా విడుదల చేసేందుకు కేంద్ర జలశక్తి శాఖ ఆమోదం తెలిపింది. విశాఖపట్నం రైల్వే జోన్ భూసేకరణ సమస్యలను పరిష్కరించడానికి ఉన్నత స్థాయి కమిటీని నియమించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత లేకుండా చూడాలని వైద్యారోగ్య శాఖ మంత్రి అధికారులను హెచ్చరించారు. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుపై జిందాల్ సంస్థ ప్రతినిధులతో ప్రభుత్వ చర్చలు సానుకూలంగా జరిగాయి. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లేవారికోసం ఏపీఎస్ఆర్టీసీ మూడు వేల ప్రత్యేక బస్సులను నడపనుంది. ఇందులో యాభై శాతం బస్సులకు అదనపు ఛార్జీలు ఉండవు. వాలంటీర్ల వ్యవస్థను ప్రక్షాళన చేస్తూ సమర్థవంతంగా పనిచేసేవారికి ఇన్సెంటివ్స్ పెంచే యోచనలో ప్రభుత్వం ఉంది. ఒంగోలు, నెల్లూరు జిల్లాల్లో పత్తి రైతులకు మద్దతు ధర లభించేలా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తోంది. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని క్యూ లైన్ల విస్తరణ పనులను పరిశీలించారు. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలల్లో నాణ్యమైన భోజనం అందించకపోతే కాంట్రాక్టర్లపై క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరిక. తెలంగాణ ముఖ్య వార్తలు. టాప్ పది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బొల్లారం విడిదిలో ఈ రోజు సాయంత్రం ఎన్జీఓలు, సామాజిక కార్యకర్తలతో భేటీ కానున్నారు. మూసీ నది ప్రక్షాళనలో భాగంగా ఆక్రమణల తొలగింపు కొనసాగుతోంది. నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయిస్తున్నారు. హైదరాబాద్ మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించి శంషాబాద్ ఎయిర్పోర్ట్ రూట్ మ్యాప్లో చిన్న మార్పులు చేశారు. ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల పరిష్కారానికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్ మెస్ ఛార్జీల పెంపును నిరసిస్తూ విద్యార్థులు చేపట్టిన ధర్నా విరమణ. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో పారిశ్రామిక కారిడార్ల ఏర్పాటుకు భూసేకరణ నోటిఫికేషన్ జారీ అయ్యింది. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు పెండింగ్ చలాన్లపై యాభై శాతం రాయితీని ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. రాష్ట్రంలో కొత్తగా ఐదు మెడికల్ కాలేజీల నిర్మాణానికి కేంద్రం అనుమతి కోరుతూ ప్రతిపాదనలు పంపారు. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ బకాయిలను వెంటనే చెల్లించాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. యాదాద్రి ఆలయానికి వచ్చే భక్తుల కోసం హైదరాబాద్ నుండి ప్రత్యేక ఎలక్ట్రిక్ బస్సులను టీజీఎస్ఆర్టీసీ ప్రారంభించింది. ప్రధాన దినపత్రికల హెడ్లైన్స్ అంచనా. ఈనాడు: అమరావతికి మహర్దశ, ఇన్నర్ రింగ్ రోడ్డుకు శ్రీకారం, అమరావతి అభివృద్ధిపై ప్రధాన వార్త. మరియు మూసీ ప్రక్షాళన, నిర్వాసితుల కన్నీళ్లు, హైదరాబాద్ వార్త. సాక్షి: పేదల పొట్టకొడుతున్న సర్కార్, సంక్షేమ పథకాలకు కోత, రాజకీయ విమర్శనాత్మక వార్త. మరియు ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయాలి, ప్రభుత్వ వైఫల్యంపై వార్త. దేశ వార్తలు. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ సెక్టార్లో భద్రతా బలగాలు భారీ ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ చేపట్టాయి.
ఇద్దరు ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్నారు. బీహార్లో కులగణన ఆధారంగా రిజర్వేషన్ల పెంపు బిల్లును పాట్నా హైకోర్టు సమర్థించింది. గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో గ్లోబల్ ఫిన్టెక్ సదస్సును ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. అయోధ్య రామమందిరంలో జనవరి నుండి రోజువారీ భక్తుల సంఖ్యను రెండు లక్షలకు పరిమితం చేయాలని ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది. ప్రపంచ వార్తలు. గాజాలో తక్షణ కాల్పుల విరమణ జరగాలని ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో ప్రవేశపెట్టిన తీర్మానానికి భారత్ మద్దతు తెలిపింది. కెనడాలో ఖలిస్తానీ సానుభూతిపరుల ఆందోళనల నేపథ్యంలో భారతీయ విద్యార్థులకు హైకమిషన్ హెచ్చరికలు జారీ చేసింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చే నెలలో చైనా పర్యటనకు వెళ్లనున్నారు. ఇంధన ఒప్పందాలపై సంతకాలు జరిగే ఛాన్స్. బంగ్లాదేశ్ సరిహద్దుల్లో స్మగ్లింగ్ను అరికట్టేందుకు భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు భద్రతా దళాల మధ్య ఉన్నతస్థాయి సమావేశం. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. గూగుల్ సంస్థ తన బార్డ్ ఏఐని మరింత శక్తివంతంగా మారుస్తూ జెమినీ టూ పాయింట్ జీరో వెర్షన్ను విడుదల చేసింది. భారతీయ IT రంగంలో కొత్తగా యాభై వేల ఉద్యోగాలు వచ్చే ఏడాది అందుబాటులోకి వస్తాయని నాస్కామ్ నివేదిక. రిలయన్స్ జియో కొత్తగా శాటిలైట్ ఇంటర్నెట్ సేవలను గ్రామీణ ప్రాంతాల్లో పరీక్షించడం ప్రారంభించింది. ఎల్ఐసి ఎల్ఐసి జీవన్ ఉత్సవ్ పాలసీకి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోంది. క్రీడా ముఖ్యాంశాలు. ప్రో కబడ్డీ లీగ్లో తెలుగు టైటాన్స్ జట్టు వరుసగా మూడో విజయాన్ని నమోదు చేసింది. పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి చేరింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలానికి సంబంధించి ఫ్రాంచైజీలు రిటెన్షన్ లిస్టును సిద్ధం చేస్తున్నాయి. భారత మహిళల క్రికెట్ జట్టు ఇంగ్లాండ్తో జరగనున్న టీ ట్వంటీ సిరీస్ కోసం ముంబై చేరుకుంది. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో భారత గ్రాండ్మాస్టర్ ప్రజ్ఞానంద క్వార్టర్ ఫైనల్స్కు అర్హత సాధించాడు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. హెల్త్ అలర్ట్: చలి తీవ్రత వల్ల గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు ఉదయం పూట వాకింగ్ చేయడం తగ్గించాలని కార్డియాలజిస్టులు సూచిస్తున్నారు. ట్రాఫిక్ అలర్ట్: హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఈ రోజు సాయంత్రం ర్యాలీ కారణంగా ట్రాఫిక్ మళ్లింపు ఉంటుంది. ఫేక్ న్యూస్ అలర్ట్: సోషల్ మీడియాలో రెండు వేల నోట్లు మళ్లీ వస్తున్నాయి అని జరుగుతున్న ప్రచారం అవాస్తవం, నమ్మవద్దు. వాతావరణ సమాచారం. ఉత్తర తెలంగాణ, ఆదిలాబాద్, కుమురం భీం జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు తొమ్మిది డిగ్రీలకు పడిపోయాయి. చలి గాలులు వీస్తున్నాయి. రాయలసీమ, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో పొడి వాతావరణం ఉంటుంది. రాత్రిపూట చలి ఎక్కువగా ఉంటుంది. కోస్తాంధ్ర, విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురుస్తోంది. వాహనదారులు ఫాగ్ లైట్లు వేసుకోవడం మంచిది. ఉద్యోగ ఉపాధి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి నుండి సీజీఎల్ టైర్ టూ అడ్మిట్ కార్డులు విడుదలయ్యాయి. వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. State Bank of India S B I clerk పోస్టుల మెయిన్స్ పరీక్ష తేదీలను జనవరి మొదటి వారంలో ప్రకటించనున్నారు. తెలంగాణలో డీఎస్సీ ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి రోస్టర్ పాయింట్ల ఖరారు ప్రక్రియ జరుగుతోంది. ఇవి ఈ ఉదయం నాటి సమగ్ర వార్తలు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి ఒక లైక్ వేసుకోండి.
మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా అలర్ట్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్, జాబ్ నోటిఫికేషన్స్ కోసం AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.